ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సరస్వతే నమః. ఓం గురుభ్యో నమః. నామధారకుడు స్వామి, అశ్వత్థామ వృక్షం వంటి పవిత్రమైన వృక్షాలు ఎన్నో ఉండగా శ్రీగురుడు ప్రత్యక్షంగా ఉదంబర వృక్షం కిందనే ఎందుకు నివసించాడు అని ప్రశ్నించాడు. అప్పుడు సిద్ధమునేంద్రుడు అప్పుడు సిద్ధమునేంద్రుడు ఇలా చెప్పారు. పూర్వము నరసింహస్వామి అవతరించి హిరణ్యకశిపుని చంపినప్పుడు ఆ రాక్షసుని కడుపులో ఉన్న దుష్టమైన రక్తము స్వామి చేతి గోళ్లకు అంటుకొని ఆయన గోళ్లు విపరీతంగా మంటలు పుట్టసాగాయి. అప్పుడు లక్ష్మీదేవి మేడిపండ్లతోనూ మేడి చెట్టు ఆకులతోనూ స్వామివారికి ఉపశమనం కలిగించింది. అప్పుడు స్వామి సంతోషించి ఆ వృక్షంతో, నిన్ను భక్తితో సేవించిన వారికి విషబాధ తొలగుతుంది, నిన్ను పూజించిన వారి పాపాలు నశించి అభిష్టాలు నెరవేరుతాయి అని వరాన్ని ఇస్తాడు. ఆ చెట్టు కింద చేసిన జపధాన్యాదులకు అపారమైన ఫలితం ఉంటుంది అని కూడా తెలియజేశారు. లక్ష్మీ విష్ణువులిద్దరూ మేడి చెట్టు కింద నివసిస్తారని కూడా ఆ సమయంలోనే విష్ణుమూర్తి తెలియజేశాడు. ఆ వరాన్ని అనుసరించి భగవంతుడైన శ్రీగురుడు ఆ చెట్టు కింద నివసించడం జరిగింది. ఇప్పటికీ కూడా శ్రీ దత్తాత్రేయ స్వామి మేడి చెట్టు వృక్షంలో నివసిస్తూ ఉంటాడని అంటారు. శ్రీ గురుడు అక్కడ నివసిస్తున్న రోజులలో అమరేశ్వరుని సన్నిధిలో ఉన్న నలభై మంది యోగినులు మధ్యాహ్న సమయంలో ఉదంబర వృక్షం కింద ఉన్న శ్రీగురుని దర్శించి తమ ఆశ్రమానికి తీసుకువెళ్ళి యథావిధిగా పూజించి ఆయనకు భిక్ష ఇవ్వసాగారు. ఆయన వారి భిక్షను స్వీకరించి మరలా వచ్చి ఆ వృక్షమూలంలో కూర్చుంటూ ఉండేవారు. అమరాపురంలోని విప్రులకు స్వామి నిత్యము భిక్ష కోసం తమ గ్రామానికి రాకపోవటం వింతగా తోచేది. ఆయన ఆ అడవిలో నిరాహారిగా ఎలా జీవిస్తున్నారో వారికి అర్థం అవ్వలేదు. వారు ఆ రహస్యాన్ని తెలుసుకోవాలని ఒక మనిషిని అందుకు నియమిస్తారు. అతడు అక్కడ దాగి ఉండి మధ్యాహ్న సమయంలో స్వామిని గమనించటానికి ప్రయత్నిస్తూ ఉండేవాడు. కానీ ఆ సమయం అయ్యేసరికి అతనికి ఒక మహాత్ముని రహస్యం తెలుసుకోబోనటము మహాపాపమని తోస్తుంది. వెంటనే భయమేసి దాన్ని తట్టుకోలేక ఇంటికి పారిపోతాడు. అక్కడికి దగ్గరలోనే గంగానుజనుడు అనేవాడు తన పొలానికి కావలి కాచుకుంటూ ఉండేవాడు. ఒకరోజు అతడికి ఒక అద్భుతమైన దృశ్యము అతని కంటపడింది. అకస్మాత్తుగా నదీ జలము అడ్డంగా రెండు పాయలుగా చీలిపోయింది. అందులో నుంచి ఎవరో వస్తున్నట్లుగా చూచి అతడు గమనించగా యోగినులు కొందరు నది నుండి బయటకు వచ్చి అక్కడ మేడి చెట్టు కింద కూర్చుని ఉన్న గురుని వద్దకు వెళ్తారు. వారు ఆయనను పూజించి ఆయన సన్నిధిలో కొంతసేపు ధ్యానం చేసుకొని తరువాత స్వామిని తీసుకుని వచ్చిన దారినే నది మధ్యకు వెళ్ళిపోయారు. మర్నాడు కూడా అదే సమయానికి సరిగ్గా అలానే జరగడం చూసి అతడు ఆశ్చర్యపోయి కొంచెం దూరం నుంచి వారిని అనుసరించాడు. ఆ నది మధ్యలో ఒక దివ్య మందిరాన్ని అతడు చూశాడు. వారు దేవకన్యలని, వారి చేత పూజింపబడుతున్న యతి సామాన్య మానవుడు కాదని అతడు గుర్తించాడు. మూడవ రోజు అదే సమయానికి అతడికి వెళ్ళి ఆ యోగినుల వెనకనే నది గర్భంలో ఇంకొంచెం ముందుకు వెళ్ళి అక్కడ మందిర ద్వారం దగ్గర నిలిచి జరిగేదంతా శ్రద్ధగా చూస్తున్నాడు. యోగినులు స్వామిని రక్తఖచిత సింహాసనం పైన కూర్చోబెట్టి పూజ చేసి నీరాజనం ఇచ్చి షడ్రసోపేతమైన భోజనాన్ని సమర్పించారు.
శ్రీగురుడు మందిరం నుండి తిరిగి వస్తూ గంగానుణ్ణి చూసి, నువ్వెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగారు. స్వామి, నా పేరు గంగానుజుడు. నేను కుతూహల బాపుకోలేక మీ వెనుక ఇచ్చటికి వచ్చి అంతా చూశాను. నా అపరాధాన్ని మన్నించండి అని వేడుకున్నాడు. మీరు సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులు. అజ్ఞానులమైన మానవులు మీ నిజరూపం తెలుసుకోలేకున్నారు. నన్ను ఉద్ధరించండి అని వేడుకున్నాడు. అప్పుడు స్వామి సంతోషించి, నేటితో నీ కష్టాలన్నీ తీరిపోయాయి. నువ్వు కోరుకున్నవన్నీ నీకు లభిస్తాయి. కానీ నువ్వు ఇప్పుడు చూసినదంతా మేము ఇక్కడున్నంత వరకు ఎవరికీ చెప్పవద్దు. చెబితే గనక నువ్వు వెంటనే మరణిస్తావు అన్నాడు. గంగానుజుడు అలానే అని చెప్పి గురువుకు నమస్కరించి సంతోషంగా తన పొలానికి వెళ్ళిపోయాడు. అప్పుడే అతనికి అక్కడ ఒక నిధి దొరికింది. అతడు ప్రతిరోజు గురువు దగ్గరికి వచ్చి అతన్ని సేవించి వెళ్తూ ఉండేవాడు. ఒక ఒక మాఘ పౌర్ణమి రోజు గంగానుజుడు శ్రీగురుని దర్శించి, స్వామి, మాఘమాసములో ప్రయాగ, కాశీ, గయలలో స్నానం చేయటం ఎంతో పుణ్యమని చెప్తారు. కానీ వాటిని నేను దర్శించనైనా లేదు. ఆ క్షేత్రాల మహత్యం వినినా పుణ్యం వస్తుందంటారు. కాబట్టి దయతో వాటిని చెప్పండి అని కోరాడు. అప్పుడు శ్రీ నరసింహ సరస్వతి సంతోషించి, ఈ కృష్ణా పంచనది సంగమము సాక్షాత్తు ప్రయాగే. త్రిస్థలి అని ప్రసిద్ధికెక్కిన ప్రయాగ, కాశీ, గయా ఎంతో మహత్తరమైనవి. అలాగే ఇక్కడ సంగమము, యుగాలయము, కరిపురము అనే మూడు కూడా త్రిస్థలి అని తెలుసుకో. ఈ మూడింటిని నీకు ఇప్పుడే చూపిస్తాను అని చెప్పి స్వామి పులిచర్మంపై కూర్చొని గంగానుజుణ్ణి తన పాదాలు గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకోమన్నారు. క్షణకాలంలో శ్రీగురుడు అతనికి ప్రయాగ దర్శనం చేయించి మధ్యాహ్నం కాశీలో విశ్వనాథుని దర్శనం చేయించారు. సాయంత్రం అయ్యేసరికి గుడి దర్శనం కూడా చేయించి సూర్యాస్తమయానికి తిరిగి అతనిని సంగమానికి తీసుకొచ్చారు. తర్వాత ఆ త్రిస్థలిలో సమానమైన అక్కడ ఉన్న మూడు క్షేత్రాలు కూడా చూపించారు. ఇలా ఆ క్షేత్రమహత్యం వెల్లడి చేశాక శ్రీగురుడు ఆ చోటు విడిచి పోదల్చాడు. ఆ సంగతి విని యోగినులు ఆయనకు నమస్కరించి, మీ సేవకులమైన మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి పోతారు అని విలపించారు. శ్రీగురుడు వారిని ఊరడించి, లోకుల దృష్టికి వెళ్ళినట్లు కనిపించినా మేము నిజానికి అదృశ్యంగా ఈ ఉదంబర వృక్షం కిందే ఉంటాము. మీరు కూడా ఈ కల్పవృక్షంలోనే నివసించండి అని అమరపురానికి తూర్పు దిశన మా నివాసమైన ఈ క్షేత్రము లోకప్రసిద్ధమవుతుంది. ఇక్కడ అన్నపూర్ణాదేవిని కూడా మేము ప్రతిష్ఠిస్తాము. మమ్మల్ని ఈ ఉదంబర వృక్షాన్ని, మా పాదుకలను, ద్విజులను పూజించి ఇచ్చట తీర్థాలలో స్నానం చేసిన వారికి సర్వపాపాలు నశిస్తాయి, అపారమైన పుణ్యము సమకూరుతుంది. ఈ వృక్షం కింద చేసిన జపము, హోమము, రుద్రాభిషేకము మొదలైన సత్కర్మలకు కోటి రెట్ల ఫలము ఉంటుంది. ఇచ్చట పాదుకలను పూజించి ప్రదక్షిణాలు చేసి ప్రతి ప్రదక్షిణకు చివరి నమస్కారం చేసిన వారికి సర్వరోగాలు నశిస్తాయి అని చెప్పి శ్రీగురుడు ఆశ్వీజ బహుళ ద్వాదశి నాడు గంధర్వ నగరంలోని భీమా అమరజ సంగమానికి వెళ్ళారు. శ్రీ నృసింహ సరస్వతి స్వామి విశ్వరూపుడైన జగన్నాథుడు. ఆయన సర్వవ్యాప్తి అయినప్పటికీ శ్రీ ఉదంబర వృక్ష ఆయన సర్వవ్యాపి అయినప్పటికీ ఉదంబర వృక్షంపై ప్రేమతో దాని కింద నిత్య నివాసము ఉంటున్నారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీ గురుచరిత్ర పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.